శివదేవయ్య అగ్నిదేవును చంపుతానని గన్ను గురి పెడతాడు. ఇక అప్పుడే మయూక మట్టి తీసుకుని శివదేవయ్య కళ్ళల్లో మట్టి కొట్టి అక్కడి నుంచి పారిపోతారు. ఇక శివదేవయ్య కళ్ళల్లో మట్టి పట్టడం వల్ల కాసేపు ఇబ్బంది పడతాడు. తరువాత తప్పించుకున్నట్టున్నారు అని చెప్పి సూరమ్మతో చెప్తూ ఉంటాడు. సూరమ్మ పైకిలే సూరమ్మ, ఇప్పుడు చెప్పు, ఆ రోజు కోర్టు దగ్గర మాకేదో చెప్పాలని వచ్చావు, ఆ విషయం ఏంటో చెప్పు అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. చెప్తానయ్యా, ఆ నిజం మీకు చెప్పడం కోసమే నేను ఇంకా బ్రతికున్నట్టున్నాను. ఇరవై సంవత్సరాల క్రితం అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా గూడెం వచ్చారు. కమలమ్మ రూమ్లో ఉంటే ఆ కమలమ్మ ఉన్న రూమ్కి నిప్పంటించారు. కమలమ్మ భయంతో పారిపోయింది. బిడ్డను ఆ రాక్షసుడు అగ్నిదేవ్ బారి నుంచి కాపాడుకోవడం కోసం పడవలో వదిలిపెట్టింది. ఆ బిడ్డనే నారాయణమ్మ సాకింది అని చెప్పి చేపల సూరమ్మ చెప్తూ ఉంటే, ఆ విషయాలన్నీ నాకు తెలుసు సూరమ్మ, కానీ నా కూతురు ఎవరన్నదే నాకు తెలీదు, ఇంతవరకు నా కూతుర్ని కలుసుకోలేదు అని శివదేవయ్య అంటూ ఉంటే, బాబు నీ కన్న కూతురు ఎవరో కాదు, నిన్ను నోరారా నానా అని పిలుస్తున్న పున్నమమ్మే నీ కన్న కూతురు, నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ అని సూరమ్మ చెప్పడంతో, సూరమ్మ నువ్వు చెప్తుంది నిజమా? పున్నమి లాంటి కూతురుంటే బావుండని ఎన్నోసార్లు అనుకున్నాను. పున్నమి నాకు ఎన్నో సేవలు చేసింది. పున్నమి నా పక్కనున్నా కూడా నా కన్న కూతురని గమనించలేని గుడ్డివాణ్ణి అయిపోయాను అని శివదేవయ్య అంటూ ఉంటాడు. ఇన్ని రోజులకు ఆ దేవుడి దయవల్ల కాదు కాదు సూరమ్మ, నీ దయవల్ల నా కూతురెవరో తెలిసింది, నీ రుణం తీర్చుకోలేవను అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. బాబుగారు మీ సంతోషం చూస్తుంటే నాకు పట్టలేనంత సంతోషంగా ఉంది బాబు. అలాగే మీకు మరొక విషయం కూడా చెప్పాలి బాబు అని చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు సూరమ్మ అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. కమలమ్మ ఎవరి కూతురో కాదు బాబు, భానుమతమ్మ గారి చిన్న కూతురు. ఈ విషయం చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ ఆ రాక్షసుడు అగ్నిదేవ్ వల్ల చెప్పలేకపోయాను అని చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. ఏంటి సూరమ్మ, భానుమతమ్మ గారి కూతురు నా కమలియా అని శివదేవయ్య అంటూ ఉంటాడు. అవును బాబు, నేను చెప్తుంది నిజమే అని చెప్పి చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. ఎంత మంచి విషయం చెప్పావు, నా భార్య భానుమతమ్మ గారి కూతురా అంటే పున్నమి శివదేవయ్య కూతురే కాదనమాట, భానుమతమ్మ గారి మనవరాలన్నమాట. ఒక గూటి పక్షులు ఒకే దగ్గరికి చేరుతాయంటాం వింటమే కానీ ఇప్పుడే మొదటిసారి చూస్తున్నాను సూరమ్మ. నీ రుణం నిజంగా ఎప్పటికీ తీర్చుకోలేవను, ఇప్పుడే వస్తాను ఉండు సూరమ్మ అని చెప్పి శివదేవయ్య కారు దగ్గరకు వెళ్ళి కొన్ని డబ్బులు తీసుకొచ్చి చేపల సూరమ్మకు ఇస్తూ ఉంటాడు. వద్దు బాబు వద్దు అని చేపల సూరమ్మ అంటూ ఉంటే, సూరమ్మ ఇది నీకు నేను బహుమతిగా ఇస్తున్నాను, నా కూతురు జాడ చెప్పినందుకు. అంతేకాదు నువ్విక్కడుంటే ఆ అగ్నిదేవు నిన్ను బ్రతకనివ్వడు, ఎక్కడికైనా వెళ్ళిపోయి నీ కుటుంబంతో సంతోషంగా ఉండు సూరమ్మ, నీ రుణం నిజంగా మర్చిపోను అని చెప్పి శివదేవయ్య చెప్పడంతో ధర్మప్రభువులు బాబు మీరు అని చెప్పి సూరమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక మరోవైపు అగ్నిదేవ్ మయూక ఇద్దరు కూడా ఇప్పటికే ఆ శివదేవయ్యకు పున్నమి తన కూతురని భానుమతమ్మ మనవరాలని తెలిసిపోయి ఉంటుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అవును డాడీ అని మయూక అంటూ ఉంటే ఇప్పుడు మనం ఈ విషయం పున్నమికి తెలియకుండా ఆపలేమా అని చెప్పి అని శివదేవయ్య అంటూ ఉంటే అప్పుడే మయూక తన ఫోన్ చూసుకుంటుంది. డాడీ నేను ఆపగలను డాడీ అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. ఎలా మయూక అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు మయూక తన ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తూ ఉంటుంది. ఆ వీడియోలో పున్నమి ఒక రౌడీని నెట్టినప్పుడు రౌడీ చనిపోతాడు. ఇదంతా కూడా మయూక వీడియో తీస్తూ ఉంటుంది. ఆ వీడియోని అగ్నిదేవ్కు చూపిస్తుంది. నువ్వు సూపర్ మయూక, పున్నమికి నిజం తెలియకూడదు, పున్నమియే భానుమతమ్మ మనవరాలని ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అని అగ్నిదేవ్ మయూకతో చెప్తూ ఉంటాడు. ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. చేపల సూరమ్మ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. కాసేపు అయితే కనుక చేపల సూరమ్మ నిజం చెప్పేది మొత్తం అగ్నిదేవ్ వచ్చి చెడగొట్టారు పున్నమి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. అవును వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. నువ్వేం బాధపడకు పున్నమి, ఈ రోజు కాకపోయినా రేపైనా సరే చేపల సూరమ్మను కలిసి నిజ నిజాలు తెలుసుకుందాం అని పృథ్వీ చెప్తాడు. సరే వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. ఇక అప్పుడే భానుమతమ్మ వచ్చి, ఒరే పృథ్వీ ఎక్కడికి వెళ్ళారు, ఫోన్ చేస్తుంటే కలవట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. నానమ్మ ఎన్ని రోజులు పున్నమి ఎవరో తెలీదు, పున్నమికి గులం కులమేంటో గోత్రమేంటో తెలియదని ఎన్నోసార్లు అవమానించాం కదా, కానీ పున్నమి తల్లిదండ్రులు బతికున్నారని పున్నమి కోసం వెతుకుతున్నారని తెలిసింది అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నిజమా అని భానుమతమ్మ అంటూ ఉంటే, అవునమ్మమ్మగారు, నా కన్న తల్లిదండ్రులు ఎవరో చెప్తానని చేపల సూరమ్మ చెప్పింది, చేపల సూరమ్మను కలవటానికి వెళ్ళాము అని పున్నమి చెప్తూ ఉంటుంది. చేపల సూరమ్మ ఆవిడెవరు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. నా గురించి నిజాలు తెలిసిన ఆవిడ, ఆవిడ చెప్తా అంటేనే మేము వెళ్ళాము. ఆవిడ కరెక్ట్గా నిజం చెప్పే సమయానికే ఆ అగ్నిదేవు ఎక్కడి నుంచి వచ్చాడో వచ్చి ఆ చేపల సూరమ్మను నిజం చెప్పకుండా చేశాడు. దాంతో చేపల సూరమ్మ అక్కడి నుంచి పారిపోయింది. లేకపోతే ఇప్పటికే నా కన్న తల్లిదండ్రులు ఎవరో తెలిసేది. నా కన్న తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని ఆ భగవంతుడిని ఎన్నోసార్లు మొక్కుకున్నాను. నా బాధ ఆ దేవుడికి ఇప్పటికే అర్థమైందేమో అనుకున్నాను. మొత్తం అగ్నిదేవు చెడగొట్టాడు అని పున్నమి బాధపడుతూ ఉంటుంది. ఏం చేస్తాం, కొన్ని జీవితాలు అంతే, అందరూ ఉన్న అనాథలా బతకమని దేవుడు శపించాడేమో అని చెప్పి శృతి అంటుంది. ఇక నీ కన్న వాళ్ళను జీవితంలో కలుసుకోలేవు పున్నమి అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, కాదు నో అని చెప్పి శివదేవయ్య గట్టిగా అరుస్తాడు. ఇక శివదేవయ్యని చూసిన భానుమతమ్మ, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావయ్యా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను చెప్పేది ఒక్కసారి వినండి అత్తయ్య గారు అని శివదేవయ్య అంటాడు. అత్తయ్య గారా, ఏంటి ఆ పిలుపు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఆ వివరాలే నేను చెప్తాను అత్తయ్య గారు అని శివదేవయ్య అంటూ ఉంటే, నా అల్లుణ్ణి చంపాలని చూశావు, ఏంటయ్యా నువ్వు చెప్పేది మేము వినేది అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. నేను చెప్పేది ఒక్కసారి వినమంటున్నాను కదా వదిన గారు, ఆవేశం వద్దు అని శివదేవయ్య అంటూ ఉంటాడు. వదిన గారా అని కళావతి అనటంతో మీ చెల్లెలు భర్తకు మీరు వదినగారే కదా అయ్యేది అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. అంటే నువ్వు మా ప్రభావతి భర్తవా అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, నేను మీ చిన్న కూతురు ప్రభావతి భర్తనే. తను నా దగ్గరికి వచ్చిన తర్వాత కమలి అని పేరు మార్చుకోవటం వల్ల ఈ సమస్య అంతా వచ్చింది. లేకపోతే మీరు నాకు ప్రభావతి తెలుసా అని అడిగినప్పుడు ఈ సమస్యకు సొల్యూషన్ దొరికేది అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. నువ్వు నా అల్లుడువా బాబు అని చెప్పి భానుమతమ్మ శివదేవయ్యను దగ్గరకు తీసుకుంటుంది. నా కూతురు ప్రభావతి ఎక్కడ చెప్పు చెప్పు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. నన్ను క్షమించండి, ఈ పాపిష్టి ప్రపంచంలో బ్రతకలేక రాక్షసుల తాకిడి తట్టుకోలేక ఎప్పుడో నన్ను వదిలి వెళ్ళిపోయింది అని శివదేవయ్య భానుమతమ్మతో చెప్తూ ఉంటాడు. అమ్మ ప్రభావతి అని చెప్పి భానుమతమ్మ గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అమ్మమ్మగారు మీరు బాధపడకండి ప్లీజ్ అమ్మమ్మగారు అని చెప్పి పున్నమి భానుమతమ్మను ఓదారుస్తూ ఉంటుంది. నా కూతురు ఎప్పటికైనా తిరిగి వస్తుందని నా కూతురు కోసం ఇన్ని రోజులుగా ఎదురు చూశాను. నా కూతురు ఈ లోకంలో లేదంట అని భానుమతమ్మ ఏడుస్తూ ఉంటే, నానమ్మ బాధపడకండి, అత్తయ్య లేనందుకు మాకు కూడా బాధగానే ఉంది, కానీ మామయ్యని చూసైనా సంతోషపడదాం అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక చేసేది అంతే కదా అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. అల్లుడు గారు, నా మనవరాలు ఎక్కడ, నా మనవరాలు ఎవరు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అమ్మా, ఈ శివదేవయ్యకు మొత్తం తెలిసిపోయినట్టుందే, పున్నమియే వారసురాలని ఇప్పుడు అందరికీ చెప్పేస్తాడేమోనే, ఆ అగ్నిదేవు కూడా ఆపలేకపోయినట్టున్నాడు అని శృతి కళావతి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పండి అల్లుడు గారు, నా మనవరాలు ఎవరు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. మీ మనవరాలు ఎవరో కాదండి, మీ పక్కన ఉన్న పున్నమియే మీ మనవరాలు అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఆ మాట విని పున్నమి షాక్ అవుతుంది. ఏంటి మావయ్య, పున్నమియే మీ కూతురా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అవును పృథ్వీ, నా కమలి నా కన్న కూతుర్ని బ్రతికించుకోవడం కోసం ఒక పడవలో వదిలిపెట్టింది. పడవలో ఉన్న బిడ్డను నారాయణమ్మే సాకి పెద్దదాన్ని చేసింది. గూడెంలో పెరగటం వల్ల పున్నమి అనే పేరుతో పెరిగింది, కానీ పున్నమియే నా కూతురు జాబిల్లి అని శివదేవయ్య చెప్తాడు. నువ్వు చిన్నప్పుడు ఆడి పాడిన నా జాబిల్లే ఈ పున్నమి అని శివదేవయ్య చెప్పడంతో పృథ్వీ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఏంటి నాన్న మీరు చెప్తుంది అని పున్నమి అంటుంది. అవునమ్మా, ఇన్ని రోజులు నిన్ను ఎంతోమంది కులం గోత్రం తెలియదని అవమానించారు, తల్లి తండ్రి తెలియని అనాథవని అవమానించారు. అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పమ్మా, శ్రీ శ్రీ రాయ బహదూర్ రాజావారి గారాల పట్టి అని చెప్పమ్మా అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఇక పున్నమి చాలా సంతోషంగా శివదేవయ్య దగ్గరకు వెళ్ళి నానా అని చెప్పి హగ్ చేసుకుంటుంది. నానా, మిమ్మల్ని నానా అని పిలిచిన క్షణమే నిజమైంది, మీరు నా కన్న తండ్రి అని పున్నమి అంటూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. నానా, ఇన్ని సంవత్సరాలకు ఆ దేవుడు దయ వల్ల మీరే నా తండ్రి అని తెలిసింది, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని పున్నమి చెప్తూ ఉంటుంది.
అమ్మ పున్నమి అని భానుమతమ్మ అనటంతో పున్నమి భానుమతమ్మను హగ్ చేసుకుంటుంది. నువ్వు అనాథవి కాదమ్మా, ఈ భానుమతమ్మ మనవరాలివి, ఈ భానుమతమ్మ గారాల పట్టేవి అని భానుమతమ్మ చెప్తూ ఉంటే ఇది కలలా అనిపిస్తుంది, కల కాకుండా ఉంటే బాగుండేదే అమ్మమ్మ అని పున్నమి అంటూ ఉంటే పిచ్చిదాన ఇది కల ఏంటే నిజమే అని భానుమతమ్మ పున్నమిని హగ్ చేసుకుంటుంది. ఈ క్షణం నుంచి నువ్వు పరాయిదానివి కాదమ్మా, ఈ జమీందారి వంశీ వారసురాలివి అని భానుమతమ్మ పున్నమిని హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే అగ్నిదేవ్ నో అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏమైంది డాడీ అని చెప్పి మయూక అడుగుతూ ఉంటుంది. ఆ శివదేవయ్య భానుమతమ్మ ఇంట్లోకి వెళ్ళటానికి వీల్లేదు, పున్నమియే తన కూతురని భానుమతమ్మ మనవరాలని చెప్పడానికి వీల్లేదు అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. డాడీ ఇంకా పెద్దనాన్న భానుమతమ్మ ఇంట్లోకి వెళ్ళి నిజం చెప్పలేదు, మనం కూడా వెళ్ళలేదు, ఇది నీ ఊహ మాత్రమే అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. ఫోన్ ఇలా ఇవ్వమ్మా అని చెప్పి అగ్నిదేవ్ మయూక దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటాడు. శివదేవయ్యకు ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోవైపు భానుమతమ్మ ఎందుకు వచ్చావో చెప్పు అని శివదేవయ్యను నిలదీస్తూ ఉంటుంది. నిజం చెప్పడానికే వచ్చాను అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా నువ్వు చెప్పే నిజం మేము వినేది అని కళావతి అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు పున్నమికి ఎవరూ లేరని అనాథని మీరంతా అవమానించారు కదా అని శివదేవయ్య అంటూ ఉంటాడు. అవమానించడం ఏంటి, ఉన్నదే కదా మాట్లాడింది అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. పున్నమి అనాథ కాదు, కులం గోత్రం ఉన్నాయి, పున్నమి ఎవరో కాదు అని శివదేవయ్య చెప్తూ ఉంటే ఇక అప్పుడే శివదేవయ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ దుర్మార్గుడేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అని శివదేవయ్య ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటో చెప్పు అని అంటూ ఉంటాడు. ఏంటనయ్య పున్నమి నీ కూతురు, భానుమతమ్మ నీ అత్త అని తెలిసేసరికి ఆ విషయం చెప్పాలని పరిగెత్తుకుంటూ వెళ్ళావా, ఆ విషయం చెప్పడానికి వీల్లేదు అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రోజు కోసమే ఎదురు చూశాను, చెప్తాను అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. ఒక్కసారి నీ ఫోన్కి వీడియో పంపిస్తాను, ఆ వీడియో చూడు అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఆ వీడియోలో పున్నమి మర్డర్ చేసినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియో చూసి శివదేవయ్య షాక్ అవుతాడు. ఏంటన్నయ్య నీ కూతురు మర్డర్ చేయడం చూసి షాక్ అయ్యావా అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.